News updates. Congress అగ్రనేత రాహుల్ అస్సలు తగ్గనంటున్నారు. ఈసీకి వ్యతిరేకంగా తన పోరాటాన్ని ఆపేదే లేదంటూ మరిన్ని ఆరోపణలు సంధించారు. బీహార్లో ఓటర్ అధికార్ యాత్ర పేరుతో ర్యాలీలు చేస్తోన్న రాహుల్ ఎలక్షన్ కమిషన్ తొలగించినవన్నీ పేదలవేనని, దానికి సంబంధించిన ఆధారాలు కూడా బయటపెడతానంటున్నారు. మరోవైపు రాహుల్ గాంధీకి మోదీని చూస్తే కడుపు మంట అని, అందుకే ఇలాంటి విమర్శలు చేస్తున్నారంటూ బీజేపీ కౌంటర్ అటాక్ చేసింది.
బీహార్లో జోరుగా ఓటర్ అధికార్ యాత్ర, గేరు మార్చిన రాహుల్. బీహార్లో ఆగస్టు 17న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రారంభించిన ఓటర్ అధికార్ యాత్ర విపక్షాల్లో ఉత్సాహం నింపుతూ సాగుతోంది. రాహుల్ గాంధీ, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ బుల్లెట్ బండ్లపై రైడ్ చేస్తున్నారు. గురువారం ర్యాలీకి విచ్చేసిన వారితో రాహుల్ ఈసీ పేదల ఓట్లు మాత్రమే తొలగించారని ఆరోపించారు. ఇంకా మరిన్ని ఆధారాలను బయటపెడతానంటూ ప్రకటించారు. మహారాష్ట్ర, హర్యానా, కర్ణాటకలో ఓట్ల చోరీ జరిగిందని, ఇప్పుడు బీహార్లో కూడా అదే పంథా కొనసాగిస్తున్నారన్నారు. దొంగ ఓట్లతోనే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిందని ఆరోపించారు. ప్రజల ఓటు హక్కును దొంగిలించేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ క్రమంలోనే ప్రధానమంత్రి మోదీపై అనుచిత పదజాలం వాడారని లోకల్ కాంగ్రెస్ లీడర్పై ఆరోపణలు వచ్చాయి. దీంతో బీజేపీ మండిపడింది. ఓ బీసీ వ్యక్తి ప్రధాని కావడంతోనే కాంగ్రెస్ కడుపు మండుతోందని, అందుకే ఇలాంటి నీచమైన పదజాలం వాడుతున్నారంటూ బీజేపీ లీడర్, మాజీ కేంద్ర మంత్రి రవిశంకర్ ప్రసాద్ విమర్శించారు. రాహుల్ గాంధీ ఇందుకు క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారాయన. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు 2-3 నెలల్లో జరగనున్న నేపథ్యంలో ఈసీ చేపట్టిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ విమర్శల పాలైంది. ఈ సర్వేతో 65 లక్షల ఓట్లు తొలగించింది. దీనిపై రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ న్యాయస్థానాలను ఆశ్రయించారు. ఈ క్రమంలో అధికార పార్టీతో ఈసీ కుమ్మక్కై ఓట్లు తొలగిస్తుంది అంటూ పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో విపక్ష పార్టీలు ఆందోళన కూడా చేపట్టాయి. ఆ అంశంలోనే బీహార్లో రాహుల్ గాంధీ ఓటర్ అధికార్ యాత్ర పేరుతో ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ 1న ఇది ముగియనుంది.